చిన్ని కోనేటి స్నానం తర్వాత డ్రెస్ మార్చుకొని వచ్చి ప్రదక్షిణలు చేస్తూ తర్వాత దేవుడికి మొక్కుకుంటూ ఉంటుంది. అమ్మ ఎలాగో చనిపోయింది, నాన్న ఎక్కడున్నాడో తెలియడం లేదు, ఎక్కడున్నా కూడా మా నాన్న క్షేమంగా ఉండాలని అయితే దేవుడికి మొక్కుకుంటూ ఉంటే, అదే సమయంలో బాలరాజు ఇక ఆల్మోస్ట్ చనిపోయాడు అనుకున్న స్టేజ్ నుంచి కొన ఊపిరితో లేచి నిలబడి ఊర్లోకి రావడం అయితే జరుగుతుందన్నమాట. బాంబు పెట్టి కాల్చారు కాబట్టి మొహం అంతా ఛిద్రం ఛిద్రం అయిపోయింది, అంటే గుర్తుపట్టలేని విధంగా అయిపోయిందనమాట. మొహం అంతా ఇంకా బాలరాజైనా కాదా అన్నట్టుగా చిన్ని చూసినా కూడా వాళ్ళ నాన్న అని గుర్తుపట్టలేదు, ఆ విధంగా అయితే ఫేస్ అయిపోయిందనమాట. అయితే ఊర్లోకి వస్తాడు, దాహానికి నీళ్ళు తాగడానికి ఒక దగ్గరికి వెళ్తే అక్కడ వాళ్ళు తరిమేస్తారనమాట. ఇక చిన్నికి కావేరికి చేసిన అన్యాయాన్ని గుర్తు చేసుకుంటూ, అందుకేనేమో దేవుడు ఇలాంటి శిక్ష వేసాడు, కనీసం నాకు నీళ్ళు కూడా దొరకకుండా అనుకున్నట్టు అనుకొని ఓ దగ్గర కూర్చొని నేను చిన్నిని కావేరిని కలుసుకోగలనా అని అయితే అనుకుంటూ ఉంటాడు. అంటే బలంగా నమ్ముతున్నాడు చిన్ని కావేరులు బ్రతికే ఉన్నారు అన్న విషయం. అయితే ఇలాంటి సిచ్యువేషన్లో ఉన్న బాలరాజ్ని ఈ చిన్నియే కాపాడడం అయితే జరుగుతుంది. చిన్నికి ఉన్న చిన్నప్పటి నుంచి ఉన్న ఒక మంచి లక్షణం, ఎవరైనా కనిపిస్తే దయనీయ స్థితిలో కనిపిస్తే వాళ్ళని హెల్ప్ చేస్తూ ఉంటుంది, వాళ్ళకి ఫుడ్ కూడా పెడుతూ ఉంటుంది. ఇక తిరుగుతూ తిరుగుతూ గుడి దగ్గర వస్తాడు ఈ బాలరాజు. అప్పుడే చిన్ని అయితే చూడడం జరుగుతుంది, చిన్నిని కలుసుకోవడం అయితే జరుగుతుంది. బాలరాజు చిన్నిలు గుడి దగ్గర మొదటిసారి కలుసు.